దేవుని సన్నిధానంలో స్తుతించే భాగ్యం ఇచ్చాడు, ఆయన ఘనపరిచే భాగ్యం ఇచ్చాడు, సజీవుల సంఖ్యలో ఉంచాడు. కొద్ది సమయము ఆయన యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఒకానొక దేశంలో కొన్ని ఫ్యామిలీస్, రాజుగారు దేవుని చేత అభిషేకించబడిన రాజుగారు దేవుని యొక్క నియమ నిబంధనలతోటి వెళుతున్నటువంటి రాజ్యం, అకస్మాత్తుగా రాజుగారు దేవునికి అయిష్టుడైపోయాడు. ఎప్పుడైతే రాజుగారు దేవుని దృష్టి ఎదుట చెడు నడత నడవడం ప్రారంభమైందో, దేవుని యొక్క కనుదృష్టి ఆ దేశం మీద పడింది. ఆ దేశం మీద అకస్మాత్తుగా బయట దేశం నుండి సైన్యాధిపతులు, సైనికులు, రాజుగారు అందరూ వచ్చి ఈ దేశాన్ని లో ఉన్నటువంటి యవనస్తులను, బలాఢ్యులను, సౌందర్య గలవారిని, స్త్రీలను, పురుషులను అందరినీ చెరపట్టుకుని తీసుకుని వెళ్ళిపోతున్నారు. అందరినీ చెరపట్టుకుని తీసుకెళ్ళిపోతున్నాడు. ఆ సమయంలో అప్పుడే స్కూల్ నుంచి బయటకు వస్తున్నారు వాళ్ళు. అప్పుడే స్కూల్ నుంచి బయటకు వస్తున్నారు. బెల్లం రోగింది. బెల్లం రోగిన తర్వాత వీళ్ళంతా ఆయా స్కూల్ నుంచి మంచి బాగా చదువుకున్నటువంటి యవనస్తుల వాళ్ళు, వాళ్ళకి ఏమీ తెలియదు. వాళ్ళకి బయటకు వచ్చిన తర్వాత ఒరే అన్నారు, ఆగమన్నారు, ఆగారు. స్కూల్ పుస్తకాలు పక్కన పడేశారు. పడేసిన తర్వాత వీళ్ళని రెండు చేతులు వెనక్కి కట్టేసి కాళ్ళు బంధించి నడనని చెప్పారు. వీళ్ళందరూ కూడా వాళ్ళందరితో పాటు వెనకాల సైనికులు ఉన్నారు. సైనికులతో పాటు వెనకాలంతా నడుస్తూ ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ అగోమాచార్యంగా, లేకపోతే తమ యొక్క ఇళ్ళ స్థలాలను విడిచిపెట్టేసి, తమ స్వదేశాన్ని విడిచిపెట్టేసి అలాగ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎవరికారో ఏంటో తెలియట్లేదు. తల్లి ఎక్కడుందో తెలీదు, తండ్రి ఎక్కడున్నాడో తెలీదు. తండ్రి ఉద్యోగాలకు వెళ్ళారు, తల్లి ఇంటి దగ్గర ఉంది, పిల్లలేమో ఆయా స్కూల్స్ నుంచి ఉన్నారు. ఎక్కడున్న వాళ్ళని అక్కడే అరెస్ట్ హౌస్ అండగా చేసి వాళ్ళని బంధించి తీసుకెళ్ళిపోతున్నారు. అంత మహారోదన చేస్తున్నారు. ఏంటి పరిస్థితి, ఎలాగొచ్చింది ఇది మేము ఏం చేయాలి? మా తండ్రి ఎక్కడా? మా ఫాదర్ ఎక్కడా? నా భార్య ఎక్కడా? నా భర్త ఎక్కడా? మా అన్నదమ్ములు ఎక్కడున్నారు? తెలియనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితిలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, సుమారుగా 3 నెలలు నడిపించారు వారిని. 3 నెలలు నడిపించారు వారిని. అలాగే నడుస్తున్నారండి. నడిచిన తర్వాత ఆ రాజ్యం తీసుకెళ్ళిపోయారు. ఆ రాజ్యం తీసుకెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఎవరికి ఇష్టమైతే వాళ్ళని అక్కడ బానిసలుగా వాళ్ళని తయారు చేసేస్తారు. ఎవరి ఇంట్లోకి ఎవరైతే అవసరమో ఈ ఇంటికి పలానా వాళ్ళ అవసరం వాళ్ళు తీసుకునేవారండి. ఈ ఇల్లు అవసరం వాళ్ళకి కనీసం ఆ దేశం తీసుకెళ్ళిన తర్వాత వారి బ్రతుకు బానిస బ్రతుకు, వారి బ్రతుకు బానిస బ్రతుకైపోయింది. చల్లా చెదరమైపోయారు, చల్లా చెదరమైపోయారు. ఎవరు వదిలేశారండి? ఇంకెవరిని వదిలేశారంటే ముసలోళ్ళనంట, ముక్కోళ్ళనంట, లేకపోతే ఎందుకు పనికిరాని వారిని వాళ్ళ మాత్రమే ఎవరు పట్టించుకోకుండా ఆ దేశంలో వదిలిపెట్టేశారు. మిగతా వాళ్ళందరినీ కూడా వాళ్ళంతా కూడా సైనికులు చెరగని వెళ్ళిపోయారు. దిక్కులేని పరిస్థితి, ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఆ ఇంట్లోకి అలాగలాగా అమ్ముడైపోయారు. ఆ ఇంట్లో వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు తీసుకున్న తర్వాత ఆ దేశంలో రాజుగారు అందరికీ ఒక చాటింపు వేశారు. రైట్, ఆ దేశాన్ని మనం స్వాధీనం చేసుకున్నాం, ఆ దేశంలో ఉన్న సంపద అంతా మన దగ్గరికి వచ్చేసింది. రైట్, ఆ దేశంలో ఉన్నటువంటి బలాఢ్యులు కానీ లేకపోతే అందరూ కూడా మన దగ్గరే ఉన్నారు. ఒక పని చేయండి, తీసుకొచ్చారు కాబట్టి మీలో తీసుకొచ్చిన వారిలో ఎవరు జ్ఞానవంతులుగా ఉన్నారు, ఎవరు తెలివంతులుగా ఉన్నారు, ఎవరు సౌందర్యంగా ఉన్నారు, ఎవరు సకల శాస్త్ర విజ్ఞానాన్ని చదివి ఉన్నారు, ఎవరు లోపము లేనే ఉన్నారు, వాళ్ళందరినీ పట్టుకున్న దగ్గర తీసుకురండి అన్నారు. రైట్, రాజుగారు చెప్పిన ప్రకారం ఆ రాజ్యంలో ఉన్నటువంటి మంత్రులు, సంస్థానాధిపతులు ఏం చేశారంటే ఆ మొత్తం రాజ్యంలో ఎవరైతే బానిసలుగా వచ్చారో ఆ రాజ్యంలో ఉన్నవారు కాదండి, బానిసలుగా తీసుకొచ్చినటువంటి ఆ యొక్క బానిసల్లో ఎవరైతే మహా తెలివిగా ఉన్నారో, ఎవరైతే సౌందర్యంగా ఉన్నారో, ఎవరైతే రాజవంశంలో పుట్టారో, ఎవరైతే లోపము లేకుండా ఉన్నారో వాళ్ళని పట్టుకోండి అని చెప్పినప్పుడు చాలా ఒక 10,000 మందిని పట్టుకున్నారంటండి. 10,000 మందిని పట్టుకున్నారు. ఈ 10,000 మందిని తీసుకొచ్చి ఆ యొక్క గృహాల్లో బంధించి వారికి ఏం కావాలో అన్ని సమస్తాన్ని ఇవ్వండి అన్నారు. ఇప్పటికీ నేను చెప్పే కథ మీకు అర్థమై ఉంటుంది. దానియేలు, Shadrach, Meshach 10,000లో 10,000 మందిని తీసుకొచ్చారండి. వీళ్ళు ఎవరండి? వీళ్ళు యూదా దేశానికి చెందిన వారండి. వీళ్ళు ఎవరండి? వీళ్ళు యెరూషలేం పట్టణానికి చెందిన వారండి. ఎక్కడున్నారండి వీళ్ళు? ఎక్కడి నుంచి వచ్చారండి వీళ్ళు? యెరూషలేం పట్టణం నుండి, యూదా దేశం నుండి, యూదా గోత్రం నుండి తీసుకురాబడ్డారండి. ఎక్కడికి వచ్చారండి? ఎక్కడికి వచ్చి అందరు చెప్పాలి, అందరూ మాట్లాడాలి. ఎక్కడికి వచ్చారమ్మా? బబులోను దేశానికి వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు? యెరూషలేం నుండి వచ్చారు. ఎక్కడికి వచ్చారు? బబులోను దేశానికి వచ్చారు. సుమారు ఎంతకాలం ప్రయాణం చేశారు? 3-4 నెలలు కాలి ప్రయాణం చేశారు. కాలి నడక నడుచుకుంటూ వచ్చారు వాళ్ళు. ఇప్పుడు ఏం జరిగిందంటే దిక్కులేని పరిస్థితి. వీళ్ళ నలుగురు కూడా బయటకు వచ్చారు. రాజుగారు ఆజ్ఞాపించారు, నేను ఏదైతే భోజనం చేస్తానో ఆ భోజనం వాళ్ళకి ఇవ్వండి, నేను ఏదైతే పానం చేస్తానో ఆ పానం వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకున్నటువంటి రాజ్య గృహాల్ని వాళ్ళకి అనుగ్రహించండి. వీళ్ళు ఎలా ఉండాలంట? రాజవంశములో ముఖ్యులై ఉండాలి, లోపము లేని వారై ఉండాలి, అంతేకాదు తత్వ జ్ఞానము కలిగి ఉండాలి అని చెప్పేసి ఆజ్ఞాపించి ఒక కండిషన్ పెట్టాడు. మీరు వారికి ఏం నేర్పాలంటే అన్నీ వాళ్ళకి తెలిసి ఉండాలి, అన్నీ వాళ్ళకి తెలిసి ఉండాలి. మీరు నేర్పవలసింది ఏదైనా ఉందంటే మన భాష నేర్పండి, కల్దీల భాష నేర్పండి. నెంబర్ 2, అంతేకాదు దాంతోపాటు ఏంటంటే కల్దీల ఆ భాషతో పాటు నేర్పండి. అంతే, వాడికి చెప్పిన కల్దీల భాష మాత్రం నేర్పండి. ఆ భుజించే ఆ భోజనం వాళ్ళకి ఇవ్వండి, పానం ఇవ్వండి అనగానే ఆ నలుగురు కుర్రోళ్ళు అండి, బాలురులు వాళ్ళు, యవనస్తులు కూడా కాదు, బాలురు ఒక మాట అన్నారు. ఇప్పుడు అందరూ బైబిల్ తెరుద్దాం, 8వ వచనం చదువుదాం.
రాజు భుజించు భోజనము,
రాజు భుజించు భోజనమును
పానము చేయు ద్రాక్షారసము
పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా.
పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాడు వాటిని పుచ్చుకొనకుండా
ఈ మాట అందరూ ఒకసారి నాతో చెప్తారండి, బైబిల్ చూసి చెప్తారా? అందరూ కలిసి నాతో మాట చెప్తాం. రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా. ఆమేన్. వీళ్ళు ఆ నపుంసకుల యొక్క అధిపతితో ఒక విన్నపం చేస్తున్నారు. ఒక విన్నపాన్ని ఆ అధికారికి అందిస్తున్నారు. ఏంటంటే, మేము రాజు భుజించే భోజనము చేయకుండగా, రాజు పానము చేసే పానము మేము మద్యం మేము త్రాగం, లేదా ద్రాక్షారసం మేము త్రాగం, మమ్మల్ని మేము అపవిత్రపరుచుకోము. అమ్మా ఏమంటున్నారండి? మమ్మల్ని మేము అపవిత్రపరుచుకోము. ఎవరండి వీళ్ళు? వీళ్ళు ఎవరెళ్ళు? ఎంత వయసు ఉంటుంది? ఎంత వయసు ఉంటుంది అనుకున్నారు? 10th class below, 10th class below చదువుతున్న వాళ్ళు, 15 years. ఈ వాక్యం చదివేటప్పుడు దేవుడిచ్చిన తలంపులు అవి. వాళ్ళ వయసు ఏంటి, వాళ్ళు మాట్లాడే మాటలేంటి, వారు ఎక్కడున్నారు, వారు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు ఏం తినేవారు, ఇప్పుడు ఏం తినబోతున్నారు, వాళ్ళ భాష ఏంటి, ఇక్కడ భాష ఏంటి, వాళ్ళు పూజించే దేవుడు ఏంటి, ఇక్కడ దేవుడు ఏంటి, వాళ్ళ దేశం ఏంటి, ఈ దేశం ఏంటి. ప్రియమైన దేవుని జనాంగమా, ఈ మధ్యాహ్న సమయంలో దేవాతి దేవుడు ఈ పాఠం ద్వారా మనల్ని హెచ్చరించును గాక. గట్టిగా దేవుని స్తోత్రం చెప్తామా? చెప్పాలి, హల్లెలూయా. ఎవరండి వీళ్ళు? అమ్మా ఎవరండి వీళ్ళు? 15 సంవత్సరాల లోపులు గల పిల్లలు. 15 సంవత్సరాల లోపు గల పిల్లలు ఇచ్చే స్టేట్మెంట్ ఏంటో తెలుసా? ఎక్కడ ఏంటండి అసలు ఇది బ్యాక్గ్రౌండ్ ఏంటండి అసలే? ఒకసారి ఆలోచన చేద్దాం. ఇది అంటే వాక్యం తెలుసు మనకి, నేను కొత్తగా ఏం చెప్పను. ఈ వాక్యం తెలియని వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ. ఈ వాక్యం తెలియని వాళ్ళు ఎవ్వరు లేరు, అందరికీ వాక్యం తెలుసు. కానీ మరంత కొంత లోతుగా వెళ్తాను నేను. అసలు ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఆ రాజ్యాన్ని నుంచి రాజ్యం రావడానికి కారణం ఏంటి? మొదటి వచనం యూదారాజుకు యెహోయాకీము ఏలుబడిలో 3వ సంవత్సరము బబులోను రాజుకు నెబుకద్నెజరు యెరూషలేము మీదకు వచ్చి దానిని ముట్టడి వేయగా ప్రభువు యూదారాజుకు యెహోయాకీమును దేవుని మందిరంలో శేషించిన ఉపకరణములను ఆ రాజు చేతికి అప్పగించెను గనుక అతడు ఆ వస్తువులను షినారు దేశములోని తన దేవతలము తీసుకుని పోయి బొక్కసములో ఉంచెను. ఆమేన్. ఎవరండి యూదారాజుకు ఎవరంటమ్మా? అమ్మా యూదారాజు పేరుందో దాంట్లోని? రెండో రాజులు తీయండి, చివరి వచ్చిన తీయండి ఒకసారి. ఒకసారి రాజుల గ్రంథము. అసలు యెహోయాకీము ఎవరు అసలే? ఈయన ఎవరైనా? ఈయన అంత పెద్ద గొప్పోడా? ఏంటి అసలు ఏం జరుగుతుంది అసలే? యెహోయాకీము కోసం ఏం చెప్పాడు? రెండో రాజుల గ్రంథం 24 అధ్యాయం యెహోయాకీము దినములలో బబులోను రాజైన నెబుకద్నెజరు యెరూషలేము మీదకి వచ్చెను. యెహోయాకీము అతనికి దాసుడై 3 ఏళ్ల సేవ చేసిన తర్వాత అతని మీద తిరుగుబాటు చేయగా కదమ్మా. ఎస్, మీకు ఇంకా కావాలంటే ఒకసారి ముందు అధ్యాయంకి వచ్చేయండి. ముందు అధ్యాయం 36 వచనం. అతని కోసం ఏం జరిగిందో మీకు కొంచెం ఇంట్రడక్షన్ ఇస్తాను. 36 వచనం. యెహోయాకీము ఏలనారంభించినప్పుడు 25 ఏళ్ళ వాడే యెరూషలేమున 11 సంవత్సరములు ఏలెను. అతని తల్లి రోమా ఊరు వాడైన పెదాయా కుమార్తెయగు జెబూదా. ఇతడును తన పితరుల చర్యలన్నిటి ప్రకారము యెహోవా దృష్టికి. అది ఈ రాజుగారు ఎవరంటే ఎంతకని అమ్మా, దేవుడి చేత ఎన్నిక కాబడిన రాజుగారే, దేవుని రాజ్యాంగమే. కానీ దేవుని దృష్టికి ఎలా నడిచాడు? హలో, దేవుని దృష్టికి చెడ్డవాడిగా నడిచేటువంటి రాజు. ఆ రాజు పరిపాలనలో ఉన్నారు వీళ్ళంతానే. రాజుగారు ఎలా ఉండాలంటే దేవుడి చేత భయభక్తులు కలిగి రాజ్యాన్ని పరిపాలన చేయాలి, దేవుని మందిరాల్ని బాగు చేయాలి, దేవుని ఆలయాల్లో ఆ యొక్క వర్షిప్ అనేది జరగడానికి అనుకూల పరిస్థితులు ఏర్పాటు చేయాలి. కానీ ఈ రాజుగారు ఏం చేస్తాడంటే దేవునికి విరోధముగా చెడు నడత నడిచెను, చెడు నడత నడిచాను. కాబట్టి దేవుడే ఆ రాజ్యాన్ని ఆ రాజుగారి నుండి తీసివేసి ఎవరికి అప్పగించాడంటండి? అమ్మ, ఎవరికి అప్పగించాడు? బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరుకి అప్పగించాడు. రైటే, ఈ రాజుగారి కోసం నేను మాట్లాడట్లేదు, రాజుగారు నాకు అవసరం లేదు, రాజుగారి కోసం కాదు. కానీ ఇటువంటి రాజుగారు యొక్క పరిపాలనలో, రాజ్యములో ఈ యవనస్తులు ఎలా ఉన్నారంటే చాలా భయభక్తులు కలిగి ఉన్నారు. గట్టిగా దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, నిజంగా ఇది ఈ రాజ్యములో ఎంత ఆ దేవభక్తి కలిగినటువంటి యవనస్తులు ఉన్నారు. ఈ భక్తి అసలు ఎలా వచ్చింది వీళ్ళకి? దేవునికి మహిమ కలుగును గాక. ఈ నలుగురు కుర్రవాళ్ళు, ఈ నలుగురు కుర్రవాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు రాజుగారి దగ్గరికి వచ్చి. అయితే రాజు యొక్క సైనికుడి దగ్గరికి వచ్చి అంటున్నారు, అయ్యా మేము రాజుగారు భోజనం చేసే భోజనం మేము చెయ్యం, రాజుగారు త్రాగే పానం మేము పానము చెయ్యము అని. ఎంత ధైర్యం అండి వీళ్ళకి, ఎంత ధైర్యం అండి వీళ్ళకి. వచ్చిన వాళ్ళు బానిసలు. ఎవరమ్మేళ్ళు అమ్మ? నలుగురు ఎవరమ్మేళ్ళు? బానిసల మెళ్ళు చెరపట్టుకుని సంఖ్యలు వేసి తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చిన తర్వాత వీళ్ళు మాట్లాడే మాటలు చూడండి. ఎవరైనా ఏం చేస్తారంటే, ఏ నీ ఊరేంటో తెలీదు, నీ బాబు ఎక్కడున్నాడో తెలీదు, నీ తల్లి ఎక్కడుందో తెలీదు, ఏదైనా మాట్లాడితే ఏం చేస్తామో నీకు తెలీదు, చెప్పించేయి. అది పరిస్థితి అక్కడ, అది పరిస్థితి అక్కడ. మాట్లాడితే తల నరికేస్తాం. ఏం మాట్లాడుతున్నారు మీరు? నీ బ్రతుకెంత, నువ్వెంత, నీ దేశం ఎక్కడ, ఈ పరిస్థితిని ఇక్కడ ఉన్నావు నువ్వు అని చెప్పుండొచ్చు. రైటే కదా, రైటే కదా. అయ్యో దేశం కాని దేశంకి వచ్చాము, పరాయి దేశంలోకి వచ్చాము, బానిసలుగా ఉన్నాము. ఈ స్టేట్మెంట్ ఏంటి అసలు? ఇది ఇక్కడ చంపేస్తారు, ఇంతవరకు మాకు ఏ దిక్కు ఏ ముక్కు లేదు కాబట్టి ఆహా రాజుగారు ఇచ్చే భోజనము మాకు చాలా బలమైంది అని దేవునికి స్తోత్రం చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనమైతే అలాగే చేస్తాం. అయ్యో దేవుడు మమ్మల్ని కనికరించాడు, అక్కడ ఉంటే మాకు ఒక అన్నం లేదు, లేదా ఒక సరైన పరిస్థితి లేవు, ఫెసిలిటీస్ లేవు. ఇక్కడికి వచ్చిన తర్వాత అయ్యో దేవుడు మమ్మల్ని కనికరించాడేమో, రాజవంశములోకి వచ్చాము అంతే కదా, ఏళ్ళది రాజవంశమే. ఇప్పుడు చక్కగా ఒక అవకాశం వచ్చింది, ఒక యోగ్యత రాబోతుంది మాకు, దేవుడే మాకు ఇచ్చాడు కాబట్టి అబ్బా రాజులతో పాటు చేసే భోజనం, రాజులు త్రాగే ఆ పానం మేము త్రాగితే ఇది మా యొక్క దేవుని కనికరమం అని అన్నారండి. అలాగ అనలేదు, చెప్పారు వాళ్ళంతానే, రే మీరు బానిసలు, ఎందుకో అవకాశం వచ్చింది, ఎందుకో ఛాన్స్ వచ్చింది, ఎందుకో సమయం వచ్చింది, వినియోగించుకోండి, దీన్ని ఉపయోగించుకోండి, ఎంజాయ్ చేయండి. మిమ్మల్ని మీరు పోన్లే, మీరు దాంట్లో ఉండక్కర్లేదు, నెగ్గక్కర్లేదు, రాజుగారు ఆ చేసిన దాంట్లో మీరు పెద్ద అవ్వక్కర్లేదు, జస్ట్ క్వాలిఫై దాంట్లో పార్టిసిపేట్ చేయండి, అనుభవించండి. ఏంటయ్యా అసలు బుద్ధి లేదా నీకు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, కాదంటావేంటి అనరండి. మేము అలాగనరా, మేము అలాగనరా, అలాగే అంటాం మనం, అలాగే అంటాం. ఏంటి బుద్ధి లేదు వీడికి, వచ్చిందా కాదంటున్నాడు, మంచి అవకాశం వచ్చింది, ఇదేంటి పరిస్థితి? యవనస్తులు తమ్మును తాము అపవిత్రపరుచుకోకూడదని చెప్పడం గల కారణం వారి యొక్క స్వదేశంలో వారి యొక్క తల్లిదండ్రుల యొక్క పెంపకం. గట్టిగా దేవుని స్తోత్రం చేద్దాం. చెప్పు, గట్టి దేవుని స్తోత్రం చెప్పు. హల్లెలూయా. ఈ యవనస్తులు ఈ విధంగా ఒక బలమైన స్టేట్మెంట్ ధైర్యంగా ఇచ్చారు, చాలా ధైర్యంగా ఇచ్చారు. దేనికి భయపడలేదు వాళ్ళు. ఎంతగా వాళ్ళు దేవుని యందు నమ్మిక ఉంటే ఆ స్టేట్మెంట్ బయటకు వస్తుంది నోట్లో నుంచి. ఆ యవనస్తులు ఎప్పుడండి అది, వాళ్ళ ఫ్యామిలీ రాజవంశంలో పుట్టిన ఫ్యామిలీ, చక్కగా చదివిస్తున్నారు వాళ్ళు. వారి తల్లిదండ్రులు వాళ్ళకి నేర్పిన భయభక్తులు స్తోత్రం కలుగును గాక. అది మనకు కావలసినటువంటి పాఠం. అది ఈరోజు తల్లిదండ్రులకి యవనస్తులకి చెప్పేటటువంటి దేవుని యొక్క సందేశం ఏంటి? ఈరోజు తల్లిదండ్రులు ఉన్నారు, అట్ the same time యవనస్తులు ఇక్కడ ఉన్నారు. ఇద్దరికి వాక్యం బోధిస్తుంది, ఇద్దరికి వాక్యం బోధిస్తుంది. ప్రతి తల్లి ప్రతి తండ్రి ఈ వాక్యాన్ని మీరు హృదయంలో భద్రంగా దాచుకుని దాని ప్రకారం చేయవలసిన వారమై ఉన్నాము. గట్టిగా దేవుని స్తోత్రం చెప్దాం, గట్టిగా దేవుని స్తోత్రం చెప్పు. హల్లెలూయా. మన కుమారులు మన కుమార్తెలు ఈ మాట అనగలరా? మీ అబ్బాయి అనగలడా? ఏ అది అపవిత్రం, దాని జోలికి నేను వెళ్ళను, అది అపవిత్రం, దాన్ని నేను తినను. ఈరోజు యవనస్తులకి కావాల్సింది ఏంటండి? ఫుడ్ అండి. ఈరోజు యవనస్తులకి కావాల్సింది ఫుడ్ అండి. రైట్, తినొద్దని అనండి, కావాలండి. ఫుడ్ తినకండి యవనస్తులు, మాంసాలు తినకండి అని అన్నాం. వాళ్ళకి అది ఖచ్చితంగా అవసరం, వాళ్ళకి ఖచ్చితంగా అవసరం అది. బట్ లిమిట్ ఉండాలి. యవనస్తుడు యవనస్తురాలా, నేను తినొద్దని అనట్లేదు, తింటే తప్పు అని అన్నాం. లిమిట్ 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 ఉండాలి. లూకాసువార్తలో 23 అధ్యాయంలో ఉంటుంది. ఈ మాట తీయండి ఒకసారి. లూకాసువార్తలు ఈ మాట నాకు ఒకసారి తీయండి ఒకసారి. లూకాసువార్త 23 అధ్యాయంలో చివరి వచ్చిన మనం ఉపవాస కూటాలు చదివిస్తాం కదా, నాకు గుర్తుకొచ్చింది అన్నమాట. ఎందుకు ఆ మాట చదివిస్తారు అంటే కనుక ఒకసారి తీయండి ఒకసారి. ఒక 21 అధ్యాయం 34 వచనం. లూకాసువార్త 21 అధ్యాయం 34 వచనం చూద్దాం ఒకసారి. మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారము వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండండి.
ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల మందముగా ఉన్న ఆ దినము
దేవునికి స్తోత్రం కలుగును గాక. అమ్మా, హృదయాలు మందంగా ఉంటాయి. దేనివల్ల చెప్ప? తిండి వల్ల, మత్తు వల్ల. మత్తు ఎప్పుడు వస్తుంది? ద్రాక్షారసం తాగితే వస్తుంది మత్తు. ప్రియమైన యవనస్తుడు యవనస్తురాలా, దేవుడు ఈ యొక్క మధ్యాహ్న సమయంలో నీ కొరకు వాక్యాన్ని బోధిస్తున్నాడేమో. ఓ యవనస్తుడు యవనస్తురాలా, ఒక నలుగురు కుర్రోళ్ళు టీనేజ్ 15 yearsలో ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, మేము వాటిని తిని వాటిని భుజించి అపవిత్రపరచుకోము, మేము వాటిని త్రాగి మేము అపవిత్రపరచుకోము. గట్టిగా దేవుని స్తోత్రం చెప్దాం.
ఇక్కడ దేవుని స్తోత్రం చెప్దాం. వద్దు, యవనస్తులు చెప్పండి, నాకు ఎవరు వద్దు. ముందు యవనస్తులకి మాట చెప్పండి, మీరు చెప్పండి. ఏం చెప్పాలమ్మా? అనేక మంది యవనస్తులు ఉన్నారు. ఏరి మన యవనస్తులంతా ఏరి ఏమైపోయారు వీళ్ళంతానే? ఉపవాస కోటాలకని, ఉద్యోగుల కోటాలకని, సభలకని, లేకపోతే ఆటలకే కనపడతారా? చాలా విచారకరం. ఒక తండ్రిగా ఒక తల్లిగా, ఒక తండ్రిగా ఒక తల్లిగా, ఏరి నీ కుమారులు ఎక్కడున్నారు? నీ కుమార్తెలు ఎక్కడున్నారు? నిన్నే దేవాతి దేవుడు అడుగుతున్నాడు. దేవాతి దేవుడు అడుగుతున్నాడు, నీ కుమారులు ఎక్కడా? నీ కుమార్తెలు ఎక్కడున్నారు? దేవుని సన్నిధానంలో ఉన్నారా? ఫ్యామిలీగా దేవుని సన్నిధి ఆరాధన చేస్తున్నారా? బాలుడు నడవలసిన త్రోవను వానికి ఎవరు నేర్పాలి? ఎవరు నేర్పాలి చెప్పాలమ్మా? ఎవరు నేర్పుతారమ్మా? పాస్టర్ గారా? పాస్టర్ గారా? సండే స్కూల్ టీచర్లా? బాలుడు నడవలసిన త్రోవను వానికి ఎవరు తల్లిదండ్రులుగా నువ్వు నేను నేర్పకపోతే ఎవరు నేర్పుతాడు? వాడు పెద్దవాడైన తర్వాత దాని నుండి నువ్వు నేర్పవలసింది ఏదన్నా ఉంటే బిలో 15 years లోపులోనే నేర్పాలి. బిలో 15 years లోపులోనే నేర్పాలి. ఆఫ్టర్ 15 years వాడిని మాట ఎండో, నువ్వు వాడి మాట వినాలి. ఎప్పుడు నేర్పాలి అమ్మ? ఎప్పుడు నేర్పాలి? ఎప్పుడు నేర్పాలి? 10th class లోపులోనే మనం నేర్పాలి. నువ్వు ఏదన్నా పిల్లోడిని చాలా జాగ్రత్తగా నీ కండిషన్లో పెంచుకోవాలంటే కనుక, నువ్వు ఏదైనా చెప్పాలంటే కనుక, బైబిల్ గ్రంథం ప్రకారం బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము అన్నాడు తప్ప యవనస్తుడు నడవలసిన త్రోవ వాడికి నేర్పని అనలేదు. యవనస్తుడిగా వచ్చినప్పుడు నేర్పని అనలేదు. మొక్కే వంగనది మరి ఎప్పుడు వంచాలి వాళ్ళని? ఎప్పుడు తీర్చాలి? ఈ నలుగురే మనకు ఉదాహరణ. వీళ్ళకి బిలో 15 years లోపులోనే వారి తల్లిదండ్రులు పెంచిన భయభక్తుల్లో, ఆమేన్, బిలో 15 years లోపులోనే వాళ్ళ తల్లిదండ్రులు పెంచిన భయభక్తులు. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, పెద్దవాడైన తర్వాత వారి నుండి తెలుపుడు. అంతెందుకండి, యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో యోబు గారు ఏం చేస్తారు వాళ్ళ పిల్లల కోసం? చదువు, అక్కడ కూడా ఈ మాట ఉంటుంది, నా మాటలు కాదు. యోబు గారు వీళ్ళు ఒక్కొక్కరి కోసం ఏం చేస్తారు మొదటి అధ్యాయంలో? తీయండి ఒకసారి, ఏముంది కనపడిందమ్మా? తీయండి. యోబు గ్రంథం మొదటి అధ్యాయంలోనే ఉంటుంది. ఒక్కొక్కరి కోసం.
అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై
అరుణోదయం లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై
దహన బలి నర్పించుచు వచ్చెను.
దహన బలులు అర్పించుచు వచ్చెను.
యోబు నిత్యము అలాగున చేయుచుండెను.
యోబు నిత్యము అలాగున చేయుచుండెను. చదువు ఇంకా ఉంటుందా? పవిత్ర పరిచయ ఒకరికొకరు నుండి చూడమాట.
అతని కుమారులందరూ వంతుల చొప్పున అనుదినము ఒకరికొకరు
అతని కుమారులందరూ బంతుల చొప్పున ఒకరికొకరు
తమ తమ ఇండ్లలో విందు చేయనై కూడినప్పుడు తమ ముగ్గురు అక్క చెల్లెండ్రు తమతో కలిసి అన్నపానము పుచ్చుకొనవలెనని
కూడినప్పుడు ముగ్గురు అక్క చెల్లెండ్రు అన్నపానములు పుచ్చుకున్న వాళ్ళని కిందకు వచ్చే ఐదో వచ్చిన కిందకు వచ్చే చివరి లైన్.
వారిని
వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములో దేవుని దూషించరేమో అని వారిని పిలువనంపించి వారిని ఏం పరిచి ఎవరు తల్లా తండ్రా? ఓ తల్లి, ఓ తండ్రి, బాప్తీసం తీసుకున్న తండ్రి, బాప్తీసం తీసుకున్న తల్లి, నీ బిడ్డలు బాగోవాలని కోరుకుంటున్నాం, నీ బిడ్డలు మంచి స్థితిలో ఉండాలని కోరుకుంటున్నాం, నీ బిడ్డలు పై స్థితిలో ఉండాలని కోరుకుంటున్నాం, నీ బిడ్డలు మంచి మార్గాన్ని ఉండాలని కోరుకుంటున్నావు. నీకు నువ్వు మనం అనుకుంటాం అందరం, ఒరే నేను శాశ్వతం కాదు, నా బిడ్డ శాశ్వతం అంటే, శాశ్వతం అంటే కొంతకాలం మనం చనిపోతాం. మనం మన బిడ్డలతో, మన బిడ్డల కన్నా మనం ముందే చనిపోతాం. మన బిడ్డలు బ్రతికేంటి, పరిస్థితి ఏంటి, ఎంత కూడగట్టావేంటి నువ్వు అనుకుంటున్నావా? అనుకోవచ్చు, నా బిడ్డ వెనకాల ఇల్లు కట్టేశాను, కొంత అమౌంట్ వేసేసాను, నేను బాగా చూపించేసాను, ఆడికి స్టాండర్డ్గా ఉంటాడు అని అనుకుంటున్నావా? తప్పుడు ఆలోచన, తప్పుడు విధానం అది. నువ్వేం నేర్పుతున్నావు నా బిడ్డలకి? నీ బిడ్డలకి ఏం నేర్పుతున్నావు నువ్వు? ఏం నేర్చుకుంటున్నారు వాళ్ళు? సండే స్కూల్ పంపుతున్నావా? తల్లిదండ్రులుగా ఏంటి చేయాల్సిన బాధ్యత ఏంటి? ఏ స్కూల్కి పంపినప్పుడు లేదా నీకు బాధ్యత? ఏ స్కూల్కి లేటు పంపితే ఊరుకుంటాడా టీచరు? స్కూల్కి లేటుగా పంపితే ఊరుకుంటాడా నిన్ను? దేవుని క్రమశిక్షణలో ఎలా పెంచగలుగుతున్నావు నువ్వు? దేవుడు నియమించిన నియమ నిబంధన వినేసి వెళ్ళిపోతున్నావు అంతే. మనం ఈ చర్చిలో ఏదో చెప్పేస్తారో వాక్యం వినేసి వెళ్ళిపోదాం, ఇదే నా పద్ధతి. మన పద్ధతి మనం మార్చుకోము. మనం మన బిడ్డలు బాగుండాలని కోరుకునే ప్రియమైన తల్లి తండ్రి, ఇప్పుడు బాధపడకపోతే అప్పుడు చచ్చే వరకు బాధపడాలి. ఇప్పుడు కనుక నువ్వు పట్టించుకోకపోతే నువ్వు చచ్చే వరకు నీకు నరకంగా తయారవుతాడు, నీకు ఉరిగా తయారవుతాడు. దానికి కారణం నువ్వు కాదా, నేను కాదా? దేవుని వాక్యం బోధిస్తుంది, దేవుని వాక్యం బోధిస్తుంది. ప్రియమైన సహోదరుడా సహోదరి, ఈరోజు ప్రతి తల్లి ప్రతి తండ్రి నా బిడ్డ బాగుండాలి అందరూ కోరుకుంటున్నాం, మనం అందరూ కోరుకుంటున్నాం. నాకు తెలుసు ఆ విషయం. ప్రతి తల్లి ఆశ, ప్రతి తండ్రి ఆశ, నా బిడ్డ బాగుండాలి, నా బిడ్డ భవిష్యత్తు బాగుండాలి, నా బిడ్డ ఆ మంచి స్థితిలో ఉండాలి. నేను ఇలా ఉన్నాను కానీ నా బిడ్డ నాకంటే బాగుండాలి, నాకంటే మంచివాడిగా ఉండాలి, నాకంటే మంచి పేరు ప్రతిష్టలు సంపాదించేవాడిగా ఉండాలి అని కోరుకున్న ప్రియమైన తల్లి తండ్రి.